Praise lord. రెండు వేల ఇరవై మూడు సంవత్సరం ఈస్టర్ పండుగ లవ్ ఫీస్ట్ ప్రేమ విందు. సంఘ బిడ్డలందరూ కూడా చక్కగా ఎవరి పనిలో వాళ్ళు బిజీ బిజీగా ఉన్నారు, చూస్తున్నారు కదా. మందిరం ఆరాధనకి సిద్ధమైంది. తెల్లవారుజామునే వచ్చి అందరూ వారి వారి పనులు చేశారు. పురుషులందరూ కూర్చొని ఈ స్త్రీలు వెజిటేబుల్ కటింగ్లో ఉన్నారు. అందరూ చక్కగా ఎంజాయ్ చేస్తూ ఈ కార్యక్రమంలో ఇన్వాల్వ్ అవుతూ వచ్చారు. కొన్నిసార్లు నాకు అనిపిస్తుంది, భోజనాలు కార్యక్రమంలో వెజిటేబుల్ కటింగ్ కానీ వండటం, పెట్టటం, వడ్డించటం అన్నీ కూడా బయట నుంచే పిలిపిద్దామా అని అనిపిస్తుంది. కానీ ఈ లవ్ ఫీస్ట్ అనేది వెజిటేబుల్ కటింగ్ కాడ నుంచి వండే వండే సమయం కానీ, ఆ తర్వాత వడ్డించే సమయం, భోంచేసే సమయం, ఆరాధన సమయం, ఇవన్నీ కూడా ఎక్కువ సమయం, దాదాపుగా ఉదయం నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు అందరూ కూడా కలిసి చక్కగా ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. రోజంతా కూడా ఆ రోజున యేసయ్య ఎలాంటి ప్రేమను జనాల మధ్యలో పంచుతూ అందరినీ మమేకం చేస్తూ వారితో ఐక్యపరుస్తూ ఆయన పరిచర్య చేశారో, అలాగే ఈ భోజన కార్యక్రమం కూడా మరి అలాగే చేయటానికి నేను ఇష్టపడుతూ ఉంటాను. చూస్తున్నారు కదా, అందరూ కలిసి మరి ఎవరో వడ్డిస్తారు, వాళ్ళు ఎవరో మనకు తెలియదు, కానీ మన వాళ్ళు, మన వ్యక్తులు వాళ్ళు ఎవరో ఏంటి, వాళ్ళు ఎలా ఉంటారు ఏంటి అనేది అందరికీ తెలుసు. అందుకనే మన వాళ్ళే కట్ చేస్తారు, మన వాళ్ళే వండుతారు. సురేష్ కూడా వంట మేస్త్రి గారు మన కుటుంబంలో సభ్యుడు లాంటి వాడు. అలాగే మరి వడ్డించటం కానీ, సర్వ్ చేయటం కానీ, తర్వాత అన్ని కార్యక్రమము సంఘ బిడ్డలు అందరూ కూడా కలిసి ఒకే సమయంలో ఒక రోజంతా ఉండటం అనేది నిజంగా అది ప్రేమ విందు అని మనం పేరు పెట్టడానికి, అందరూ కలిసి ఈ యొక్క కార్యక్రమంలో ఇన్వాల్వ్ అవ్వటానికి చాలా చక్కగా ఈ పేరు సూటబుల్ అవుద్దని నేను అనుకుంటూ ఉన్నాను. చూస్తున్నారు కదా, వారు చక్కగా ప్రభువును మహిమపరుస్తూ మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి వారిని బట్టి ప్రభువుని ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాను. ఎంత అన్యోన్యంగా ఉంటుంది అంటే అందరూ కూడా చక్కగా దేవునికరంగా మరి ఇది దేవుని పని, దేవుని పనిలో ఇన్వాల్వ్ అవ్వటం ఆశీర్వాదకరమని ప్రతి వారు కూడా వారి వారికి తోసింది మొదలుకొని అందరూ కూడా చక్కగా ఇన్వాల్వ్ అవుతూ వస్తారు. అందుకనే సరుకుల కాడ నుంచి అంటే సరుకులు సమకూర్చే కాడ నుంచి వండటం, వడ్డించటం, కట్ చేయటం, ఆ తర్వాత ఆరాధన తిని మరలా కాసేపు కూర్చొని మరలా ఒకరికొకళ్ళు మాట్లాడుకొని ఏదైనా కాస్త కూస్తో మిగిలితే మరలా దాన్ని ఏం చేయాలని ఆలోచన చేసి దాన్ని డిస్ట్రిబ్యూషన్ చేసే వరకు, తర్వాత ఆ వంట పాత్రలు క్లీన్ అయ్యే వరకు కూడా ప్రతి ఒక్కరు కూడా చక్కగా బాధ్యతగా ఉండి పురుషుల పని పురుషులు, స్త్రీల పని స్త్రీలు, యవనస్తుల పని యవనస్తులు, చిన్నపిల్లల పని చిన్నపిల్లలు అందరూ కలిసి ఈ యొక్క కార్యక్రమంలో ఇన్వాల్వ్ అవటం అనేది నిజంగా దేవుని యొక్క ఏర్పాటు. ఇదే కదా మరి దేవుని యొక్క ప్రేమ అంటే. నేను అదే ఈ యొక్క భోజనాలను చూసి అనుకుంటాను. పరలోకంలో కూడా మరి సార్వత్రిక సంఘం ఎత్తబడినప్పుడు, ప్రభువు మధ్యాకాశంలోనికి వచ్చినప్పుడు, సంఘము ఎత్తబడినప్పుడు అక్కడ పెళ్లి విందు జరిగిద్దండి. ఆ పెళ్లి విందులో అందరూ కూడా చక్కగా మమేకమైపోయి క్రీస్తును ఆరాధిస్తూ మరి వధువు సంఘము యొక్క వివాహ మహోత్సవం ఒక సంతోషం కూడా ఇలాగే ఉంటుంది. భూమి మీద జరుగుతున్న ప్రతి విందు, ప్రతి కార్యక్రమం కూడా అది పరలోకంలో జరగబోతున్న ఆ పెళ్లి విందుకు సాదృశ్యంగా ఉంటుంది. అందుకనే ఈ యొక్క లవ్ ఫీస్ట్ వీటన్నిటిని బట్టి ప్రభువుని ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాం. నిజమే, ఒక సంవత్సరం అంతా కాసి కాపాడి మరలా ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మనం మరొకసారి మరి ఈ లవ్ ఫీస్ట్కి సిద్ధపడుతున్న సమయంలో లాస్ట్ ఇయర్ రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో ఏ వీడియోనైతే ఉన్నదో వాటన్నిటినీ మరలా అది జ్ఞాపకం చేసుకున్నటకు, అలాగే ఆ యొక్క మెమోరీస్ని మరొకసారి రిపీట్ చేయటానికి నిజంగా ప్రభు ఇచ్చిన కృప ఎంతో గొప్పది. ఎంతోమంది ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు. అలాగనే ప్రియదేవుని బిడ్డలారా, మరి ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం కూడా అనేక మంది సంఘ బిడ్డలందరూ కూడా కుటుంబాలు కుటుంబాలుగా ఈ కార్యక్రమంలో పాల్గొని మరి దైవ దీవెనలు పొందండి. ఈ లవ్ ఫీస్ట్ అందరూ కలిసి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనుట వలన పరిచయాలు పెరుగుతాయి, అలాగే బంధుత్వాలు పెరుగుతాయి, ఆత్మీయత పెరిగిద్ది. ఒకరితో ఒకరు సహవాసం వల్ల, ఒకరిని ఒకరు కలుసుకోవటం వల్ల వ్యక్తులు వ్యక్తిత్వాలు కూడా అర్థమవుతాయి. తద్వారా వారి యొక్క ఆత్మీయ స్థితి మెరుగుపరచబడిద్ది. ఇంకాను అనేక మంది దేవుని సన్నిధిలో బలపడటానికి అది దోహదపడిద్ది. చూడండి, చిన్నపిల్లలు, అలాగే స్త్రీలు, వృద్ధులు అంత అందరూ కలిసి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అందుని బట్టి ప్రభువుని ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాను. అలాగే ఈ ఈరోజు ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఈ లవ్ ఫీస్ట్ ప్రేమ విందులో అందరూ కూడా చక్కగా పాల్గొనండి. రెండు వేల ఇరవై మూడులో ఎలాగైతే మరి ఈ యొక్క ప్రేమ విందు కార్యక్రమాన్ని ఆశీర్వాదకరంగా జరిగించామో, రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం కూడా జరిగించాలని విశ్వాసంతో కోరుతూ అందరూ పాల్గొనండి, అందరూ సహకరించండి. నిజంగా ఒక్కొక్కరిని ఈ వీడియోలో చూస్తున్నప్పుడు పేరు పేరున ప్రభువుని బట్టి నేను ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాను. అనారోగ్యం లేకుండా, బలహీనతలు లేకుండా, ఆటంకాలు లేకుండా, ఎక్కడ ఎవరు డిస్టర్బ్ కాకోకుండా అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమం చూస్తున్నందుకు నిజంగా ప్రతి ఒక్కరూ ముఖాలు ఈ యొక్క వీడియోలో చూడటం జరుగుతుంది. అందరిని బట్టి దేవుని స్తుతిస్తూ ఉన్నాను. ప్రభుకే మహిమ, ప్రభుకే మహిమ. మరి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం యేసు ప్రభు వారు సిలువలో పలికిన ఆ యొక్క ప్రేమపూర్వకమైన మాటలు, ఈరోజు ఆయన పంచిన ప్రేమ, ఆయన చేసిన పరిచర్య, ఆయన చూపిన కృప, ఆయన ఇచ్చిన మాదిరికరమైన జీవితం సంఘానికి, మనందరికీ, కుటుంబాలకును అది ఆశీర్వాదకరంగా మారాలని నమ్ముతూ ఉన్నాము. మరి అందరిని బట్టి దేవుని స్తుతిస్తూ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం కూడా బాధ్యతతో ప్రతి ఒక్కరూ కూడా పాల్గొని మరి జరగబోతున్న యొక్క ఈస్టర్ ఆరాధన కార్యక్రమాన్ని, అలాగే ప్రేమ విందుని, బలారాధన, అన్ని కార్యక్రమాలు, తర్వాత అన్ని కార్యక్రమాల్లో కూడా పాల్గొని దైవ దీవెనలు పొందండి. అలాగే మనకి ఎవరైతే మరి సంఘమును ప్రేమించేవారు, మన సంఘ బిడ్డలను అభిమానించేవారు, సంఘం పట్ల బాధ్యత కలిగిన వారు ఉన్నారు, వారందరినీ ఇన్వైట్ చేయండి. ఈ ఆరాధనలో పాల్గొన్నందుకు మీ అందరికీ వందనాలు. God bless you all.